నల్గొండ జిల్లా పెద్దవూర పోలీస్ స్టేషన్ ముందు దళిత సంఘాల నాయకులు ధర్నా చేపట్టారు. దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన si veerababu ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయకుండా అగ్రకులాల నాయకులు వత్తాసు పలుకుతున్నారని ఆరోపణలు చేశారు. దళితులు పోలీస్ స్టేషన్కు వస్తే si veerababu అనుచిత వ్యాఖ్యలు చేస్తారని, మాపై చిన్నచూపు చూస్తున్నారని దళిత సంఘాల నాయకులు తెలిపారు.
మార్చిలో ఇచ్చిన పరిష్కారం కాలే. అగ్రకులాలు ఫిర్యాదులు ఇస్తే ఒక విధంగా స్పందిస్తూ ఉన్నాడు, అణగారిన వర్గాలు దళితులు ఎస్సీలు ఫిర్యాదులు చేస్తే ఒక విధంగా స్పందిస్తూ ఉన్నాడు. దాదాపుగా దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. 6 నెలల క్రితం, 8 నెలల క్రితం, 3 నెలల క్రితం కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించిన పిటిషన్లు ఎస్సీలు ఇచ్చినా కూడా వాటిని నిర్వీర్యం చేసే దాంట్లో si గారు ప్రథమ భాగంలో ఉన్నాడు. ఎస్సీలను బాటలు బంద్ చేసినా, ఎస్సీలను మంత్రాల నేపంతో దూషించినా, ఎస్సీలను భూముల నుంచి బయటకు వెళ్ళగొట్టి దాడి చేసినా కూడా si గారు అగ్రకులాలు రెడ్డి కులానికి సంబంధించిన వారు ఫోన్ చేయగానే వారికి రెస్పాండ్ అవుతుండే తప్ప మా పిటిషన్లు కనీసం డిఎస్పీ గారికి ఎఫ్ఐఆర్ చేయడము ఎలాంటి చేయకుండా si గారు దళిత జాతుల్ని ఇక్కడ ఉండి అణిచివేస్తుందని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
అయ్యారు పై అధికారుల దృష్టికి ఏం తీసుకెళ్ళారు?
పై అధికారుల దృష్టికి, సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినా కూడా సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. అందుకే మేము అన్ని దిక్కులు తిరిగినాకనే నిరసన కార్యక్రమానికి ఈరోజు నిరసన ర్యాలీ చేయడం జరిగింది.